పర్వతాపూర్ పిర్జాదిగూడలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవంకు హాజరైన ప్రత్యేక పూజలు నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు కొంపెల్లి మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ భక్తులని ఉద్దేశించి మాట్లాడుతూ, ఇదే నా గెలుపు కాదు, మల్కాజ్గిరి ప్రజల గెలుపు. నా గురించి ఎన్నో సంవత్సరాలుగా వారికి తెలుసు, అందుకే నా ప్రయత్నం ఎక్కువ లేకపోయినా నన్ను గెలిపించారని తెలిపారు.
నివసించేటువంటి ఒక స్థానం ఏదైతే ఉన్నదో అదంతా తనదే. ఈ రెండే కదా లోకంలో అందరికీ ప్రధానం, డబ్బు, భూమి. ఈ రెండు చాలా ప్రధానమైనవి. ఆ రెండు కూడాను పరమాత్మ యొక్క అధీనమైనవి. మనం ఈ రెండు కావాలి అంటే ఆయన్నే ఆశ్రయించాలి. అందుకనే భూమిని తన అధీనంలో పెట్టుకొని తానే భూమిని రక్షించినటువంటి వాడు నారాయణుడే, వరాహస్వామిగా. తాను వివాహం చేసుకున్న
శ్రీమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద.
మల్కాజిగిరి ప్రజలు గెలిపించింది కూడా మల్కాజిగిరి ప్రజలు మాత్రమే. నేను వాళ్ళకి నాయకుడిగా ఉండాలి కాబట్టి ఇక్కడ ఈ ఆలయం కూడా కబ్జా కాబడ్డ ఈ భూమిని స్థానికులే వీళ్ళు రక్షించుకొని ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని మళ్ళీ వాళ్ళ వెంకటేశ్వర ఆలయాన్ని ప్రతిష్ఠించుకున్న సందర్భంగా శుభం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలకు ఎక్కడ కష్టాలు తప్పవు, ప్రజల కష్టాలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అప్పుడప్పుడు అక్కడక్కడ ధర్మాన్ని ప్రజలే కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, ప్రజల ఆస్తులు కూడా ప్రజలే కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నమే ఈ ప్రయత్నం కూడా. నాలాంటి వాడు తప్పకుండా దీనికి అన్ని విధాల తోడుగా ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తాను. మీ ప్రవచనాల కోసం వాళ్ళు వచ్చిండ్రు, మా ఉపన్యాసాల కోసం వాళ్ళు రాలే. కానీ ఎన్నికలప్పుడు నేను కలవలే, నాకు ఆ భాగ్యం దొరకలే. నేను అదృష్టవంతుని, నేను అదృష్టవంతుని. ఈ పిర్జాదిగూడ మున్సిపాలిటీ ఏమి లేకపోయినా గొప్ప మనసుతో వాళ్లకు వాళ్ళే కథానాయకులై వాళ్ళే పోటీ చేసినట్టు, వాళ్ళే నిలబడ్డట్టుగా వాళ్ళే ఓట్లు వేయించిండ్రు, వేసుకున్నారు వాళ్ళు.
కాబట్టి నాకు మరింత బాధ్యత పెరిగినట్టుగా భావిస్తున్నా. నాయకుడు దొరికే ఆశీర్వాదం అలంకారం కోసం దొరకదు, స్వార్థం కోసం దొరకదు, హోదా కోసం దొరకదు.